హాయ్ అండి, welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను bendakaya curry చూపిస్తున్నాను. బెండకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. కట్ చేసుకున్న బెండకాయ వేస్తున్నా. ఈ బెండకాయల్లో జిగురు పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. ఇది ఇంకొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పల్లీల పొడి వేస్తున్నా నేను. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల పెరుగు వేస్తున్నా నేను. ఈ పెరుగు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇంకొక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పెరుగు కర్రీ రెడీ అండి. అయితే పెరుగు వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి బెండకాయ పెరుగుతో కర్రీ చేసుకొని చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, మీకు కూడా నచ్చుతుంది, అంత బాగుంది కర్రీ. అలాగే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు చేసి చూపిస్తానండి. Thank you.